అన్నదానంలో ఆప్యాయత, కేకే రాజు గారి స్మారకంగా సేవా కార్యక్రమం మానవత్వానికి మచ్చుతునకగా నిలిచేలా సాయం చేయగలిగిన ప్రతి క్షణం పవిత్రంగా మారుతుంది. divyang rakshak foundation తరపున నిర్వహించబడుతున్న మేము సైతం కార్యక్రమంలో భాగంగా దివ్యాంగులకు మరియు నిరుపేదలకు నిత్యం ప్రేమతో భోజనం అందిస్తూ వస్తున్నారు. ఈ మానవతా యాత్రను గమనించిన చిగురుపాటి విజయరాణి గారు తమ ప్రియ తండ్రి శ్రీ కేకే రాజు గారు స్మారకార్థం ఈరోజు అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పొదిలిలోని కాలేజీ రోడ్డులో తిరుగుతున్న ఆకలితో బిక్కుబిక్కుమంటున్న నిరుపేదలకు, యాచకులకు ఈ అన్నదానం ప్రేమతో అందించబడింది. ఒక్కో ముద్ద అన్నంలో తండ్రిపై ఉన్న ప్రేమను, మానవులపై చూపిన మానవతను నాటిన విజయరాణి గారి భావోద్వేగం అందరికీ స్ఫూర్తిగా నిలిచింది. ఈ సందర్భంగా divyang rakshak foundation నిర్వాహకులు మాట్లాడుతూ, ఒక్కరికి అయినా ఆకలి తీరితే అదే దేవునికి సమర్పించిన నిజమైన నైవేద్యం అని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా మరోసారి మనిషితనానికి అద్దం పడింది. కేకే రాజు గారి స్మృతికి అంజలిగా, విజయరాణి గారి ఆత్మీయతకు గుర్తుగా ఈ సేవా కార్యక్రమం నిలిచిపోయేలా సాగింది.